హాయ్ అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. మనము పప్పు చారన్నంలోకి పెరుగన్నంలోకి సైడ్ డిషెస్గా ఏదైనా ఒక వేపుడు కావాలి కదా. నార్మల్గా వంకాయ వేపుడు ఎప్పుడు ఒకే రకంగా చేసుకుంటాం కదా, ఇది కొంచెం స్పెషల్ అన్నట్టు. ఇందులో ఆనియన్ అసలే వాడకుండా, వాటర్ అనేది అసలే పోయకుండా ఇది ఒక ఐదారు రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటుంది. ఈ వంకాయ వేపుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చూసేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు చిన్న వంకాయలు తీసుకోండి. మీడియం సైజ్ అయినా పర్వాలేదు, కొంచెం చిన్నగైనా పర్వాలేదు, కానీ పెద్దగా ఉండకుండా చూసుకోండి. ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు టూ ఫిఫ్టీ గ్రామ్ వరకు అయితే వంకాయని తీసేసుకున్నాను. తీసుకొని మనం నార్మల్గా పొడుగా కట్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే మనం ముద్ద వంకాయ స్టఫింగ్ కోసం కట్ చేస్తాం కదా నాలుగు భాగాలుగా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. సాల్ట్ వేసిన వాటర్లో ఎంతసేపు అయినా ఉంచితే వంకాయలు అనేవి నల్లబడవు. ఇలా కట్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేయకుండా లైట్గా దోరగా వేయించాలి. ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేశాను. ఈ పల్లీల్ని మరీ మాడకుండా లైట్గా దోరగా అయితే వేయించాలి. కొంచెం పల్లీల కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అయితే కావాలి. ఇలా పల్లీలు వేసాం కదా, ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసుకొని ఈ జీలకర్ర ధనియాలు కూడా ఒక టూ త్రీ మినిట్స్ చక్కగా వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయిస్తే మాడిపోతాయి కాబట్టి నేను తీసుకున్న పావు కిలో వంకాయలకు పావు కిలో వంకాయలకి ఒక చిన్న నల్ల కొబ్బరి, పూర్తిగా ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇలా ముక్కలు కట్ చేసుకొని ఎండు కొబ్బరి కూడా ఇందులో వేసేసుకొని ఒక త్రీ మినిట్స్ వీటిని కూడా వేయించాలి. లాస్ట్ ఫైనల్లో ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు చిటపటలాడేంత వరకు దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ముందే నువ్వులు వేస్తే ఇవన్నీ వేసేంత వరకు మాడిపోతాయి కాబట్టి లాస్ట్ ఫైనల్లో నువ్వులు వేసేసుకొని ఇవి కొంచెం బుగ్గల్లాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక ఇరవై వరకు లేదంటే ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం తీసుకున్న వంకాయలకు రుచికి సరిపడా సాల్టు, చిల్లీ పౌడర్ వేసేసుకొని వాటర్ చుక్క లేకుండా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరికి అండ్ పల్లీలు అండ్ వెల్లుల్లి ఈ రసానికి ముద్దలాగైతే ఈ విధంగా వచ్చేస్తుంది. వాటర్ అనేది అసలే పోయొద్దు ఈ వంకాయ ఫ్రైకి అయితే. మనం నార్మల్గా vankaya fry చేసుకుంటాం కానీ ఇది కొంచెం డిఫరెంట్ అన్నట్టు. మనం జర్నీ టైంలో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు టూ త్రీ డేస్ ఏదైనా కర్రీ కావాలంటే ఇలా ఈ vankaya fry అయితే తీసుకెళ్ళచ్చు. అసలే పాడవదు, స్మెల్ కూడా రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇదే నాన్ స్టిక్ కడాయిలో ఫ్రై రెసిపీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు వాటర్లో నుంచి తీసేసిన వంకాయల్ని వేసేసుకొని ఒక పది నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఎక్కువ పెడితే మాత్రం వంకాయలు మాడిపోతాయి కాబట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మూత పెట్టుకుంటూ వంకాయలు అనేది సాఫ్ట్గా పూర్తిగా దగ్గర పడేంత వరకు మగ్గేంత వరకు చక్కగా మనం ఈ ఆయిల్లో మంచిగా వాటిని కలుపుకోవాలి. అందుకోసమే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇప్పుడు రెండోసారి అన్నట్టు మూత తీసి మూత పెట్టడం అనేది వీటిని రివర్స్లో వేసుకోవాలి. పూర్తిగా వంకాయలు అనేది మనం వేసినప్పుడు ఎలా ఉంటాయో అందులో ఆఫ్ అయ్యేంత వరకు పూర్తిగా ఆయిల్లో మన స్పూన్తో కానీ చేత్తో కానీ విరిచి చూస్తే ముక్కలు కావాలి. ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని మరొకసారి చక్కగా కలుపుకొని మరొక పది నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి.
పూర్తిగా దగ్గర పడాలి. అసలు చేత్తో పట్టుకుంటే వంకాయ ముక్క అనేది విరిగిపోవాలి అలా. చూడండి, ఇప్పుడు మూత తీసేసాను కదా, మనకి ఎటువైపు వంకాయ మలిపితే అటువైపు మలుగుతుంది కదా. ఇప్పుడు మనం పట్టుకున్న ఇప్పుడు ఈ మిక్సీ పౌడర్ని అయితే వేసేసుకోవాలి, ఈ ముద్దనైతే వేసేసుకోవాలి. కొబ్బరి అండ్ ఇవన్నీ వేసి పట్టుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీకి పట్టుకున్న పౌడర్ వేసేసుకొని అంత చక్కగా కలిసే విధంగా ఆయిల్లో కలుపుకోవాలి. ఇందులో ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్లో చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయని తీసేసి ఈ పౌడర్ని అందులో స్టఫింగ్ చేసి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా పైన కూడా వేసుకోవచ్చు. మనం స్టఫింగ్ చేసినా కూడా ఊడిపోతాయి కదా, అందులో నుండి విడిపోతాయి కదా అని వేయలేను. ఇలా చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మీరు తిరిగి చూడండి, మనకు కొబ్బరి అనేది పచ్చివాసన అండ్ పల్లీలు అన్నీ పచ్చియే కదా, ఆయిల్ వేయకుండా వేయించాం కదా. ఒక్క పది నిమిషాల వరకు చక్కగా కలుపుకుంటే ఈ వంకాయ అంతా పట్టుకుంటుంది ఆ ముద్దలాగా. ఇలా ఒక పది పదిహేను నిమిషాల వరకు కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, వంకాయలు అసలు ఏర్పడకుండా అయిపోయాయి కదా. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి తీసేసిన తర్వాత మనకు పర్ఫెక్ట్గా వంకాయ వేపుడైతే రెడీ. రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా ఇలా చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. పప్పు చారన్నంలోకి, పెరుగన్నంలోకి జర్నీ టైంలో మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఐదారు రోజులైనా పాడవదు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం Sravanthi Narla cooking recipes channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోండి. Thank you for watching. Bye.